సో ఇప్పుడు మనం కొద్దిగా శాస్త్రం గురించి తెలుసుకుందాం. జాగ్రత్తగా ఆలోచించుకోండి. మనకేంటంటే పంచభూతాలు ఉన్నాయని మనందరికీ తెలుసు, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివి, ఈ ఐదు పంచభూతాలు మనందరికీ ఖచ్చితంగా తెలుసు. ఏ మా చిన్నపిల్లలు కూడా స్కూళ్ళలో చెప్తారు. అయితే ఈ పంచభూతాలన్నీ కూడా ఎప్పుడు ఇవి ఉన్నాయని మనం తెలుసుకుంటున్నాము? ఒక బ్రతికి ఉన్న మనిషి తెలుసుకుంటున్నాడా? చనిపోయిన మనిషి తెలుసుకుంటున్నాడా? ఒక బ్రతికి ఉన్న మనిషి మాత్రమే ఇవి ఉన్నాయని తెలుసుకుంటున్నాడు. చచ్చిపోయిన వాడికి ఆకాశం ఉందో తెలియదు, వాయువు ఉందో తెలియదు, నీరుందో లేదో, వాడిని కాల్చిన వాడికి తెలియట్లా. మనం కాలుస్తున్నాం, బొంద పెడుతున్నాం, అయినా వాడికి తెలియట్లా. సో ఇవన్నీ కూడా ఒక బతికున్నటువంటి భూతానికే తెలుస్తున్నాయి. బతికున్న భూతం అంటే ఏంటి? భూతత్వం కలిగి, అంటే శరీరం ధరించినటువంటి ఏ జీవికైనా, ఇప్పుడు కుక్క, నక్క వీటికి కూడా ఆకాశము, వాయువు, జలము, పృథ్వీ, అగ్ని అన్నీ తెలుస్తాయి. వాటికి నోరు లేదు, చెప్ వాటి భాష మనకి తెలియదు కాబట్టి వాటికి తెలియదు, మనకి తెలుసని మనం గొప్ప చెప్పుకుంటున్నాం. సో ఇప్పుడు మనం దీనికి నిర్ణయానికి ఏం రావాలంటే, ఒక బ్రతికి ఉన్నటువంటి జీవ బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ఈ ఐదు ఆకాశము, వాయువు, జలము, పృథివీ, అగ్ని ఇవి ఉన్నాయని మనం తెలుసుకుంటున్నాం. చనిపోయిన వాడికి ఇవి తెలియట్లే. సో ఈ బతికున్న వాడికి చనిపోయిన వాడికి ఏమిటి తేడా? ఈ బ్రతికున్నవాడి యొక్క అంతర్గతంలో, అంతర్గతంలో అంటే ఇప్పుడు చూడండి, ఈ పైన ఈ శరీ ఈ మొండెంది ఈ తల తీసేసామనుకోండి, కింద భాగం ఉంది. ఈ కింద భాగంలో ఆకాశము, వాయువు, జలము, పృథివీ, ఈ ఈ తల తీసేస్తే మనకి తెలియదు. ఈ తల ఉండి అందులో మనసు అనేది ఉన్నప్పుడే ఆ మనసు దా ఆ మనసులో ఇవన్నీ మనసు అనేటటువంటి ఒక కేంద్రంగా మనం ఈ ఆకాశము, జలము, వాయువు, పృథివీ ఉన్నది అని తెలుసుకుంటున్నాం. ఈ మనసు దే దేని మీద ఆధారపడి ఉంటున్నది? ఈ మనసు లోపల ఉన్నటువంటి ఈ పరమా సహస్రారంలో ఉన్నటువంటి పరమాత్మ ద్వారా, ఆ పరమాత్మ కొద్దిగా కింద ఎట్లా సూర్యకిరణాలు కిందకి వచ్చి వస్తున్నప్పుడు ఈ భూమి కనపడుతుంది. ఈ సూర్యకిరణాలన్నీ కూడా సూర్యుడు అస్తమించినప్పుడు ఈ భూమి, ఇప్పుడు మనం అంటే లైట్లు వేసుకుంటున్నాం కాబట్టి ఇదంతా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ లైట్లు ఏవి లేవనుకోండి, మనం సముద్రం మధ్యలోకి వెళ్ళాం, సూర్యుడు లేడు, మొత్తం అస్తమించాడు, చిమ్మ చీకటి తప్పితే మనకేం కనపడదు. సో అట్లాగే ఈ ఆత్మ అనేటటువంటి ప్రకాశము యొక్క వెలుగులో ఈ మనసు ప్రకాశించి అందులో ఇవన్నీ ఉన్నట్లుగా మనం తెలుసుకుంటూ ఉంటాం. అయితే ఈ మన శరీరంలో ఉన్నటువంటి ఆత్మని ఏమంటామంటే ఘటాకాశము అంటారు. ఇది బయట ఉన్నది మహాకాశం. ఇంత మహా ఆకాశము ఈ ఘటాకాశములో ఇమిడి ఉన్నదని తెలుసుకోండి. మనం మనలో ఈ ఆకాశం ఉందని ఎట్లా దేని ద్వారా తెలుసుకుంటున్నాం? ముక్కు ద్వారా తెలుసుకుంటున్నాం, నోరు ద్వారా తెలుసుకుంటున్నాం, దేని ద్వారా తెలుసుకుంటున్నాం? మనం ఆకాశం ఉన్నదని కంటి ద్వారా తెలుసుకుంటున్నాం. కన్నులో కంటిలో అంత భాగం చూడటానికి వీల్లేదు, అంత భాగం చూసే శక్తి లేదు. ఓన్లీ ఆవగింజంత భాగంలో అంత పెద్ద ఆకాశం ప్రతిఫలించటం వల్ల మనం ఉన్నదని తెలుసుకుంటున్నాం. సో మనకి శాస్త్రజ్ఞులు ఏం చెప్పారంటే, అది ఉంది అంటే, అది ఉన్నదని నువ్వు అంటున్నావంటే అక్కడ నీ లోపల ఈ పరమాత్మ ఉన్నాడు. నీ పరమాత్మ ఉన్నవాడు మా అంటే ఘటాకాశం అంటారు దీన్ని, ఘటాకాశం అంటారు. అంటే ఇంత చిన్నగా కనపడుతూ ఉన్నా అంత పెద్ద ఆకాశాన్ని ఇది ఇముడ్చుకోగలిగినటువంటి శక్తి దీనికి ఉన్నది. కాబట్టి ఇది సబ్జెక్టు, అది ఆబ్జెక్టు. సబ్జెక్ట్ అంటే ఏంటి? తెలుసుకునేవాడు, తెలుసుకోబడేది. తెలుసుకోబడేది అల్పమైనది, తెలుసుకునేవాడు గొప్పవాడు. సో ఇప్పుడు కాబట్టి ఈ ఆకాశము, వాయువు, అగ్ని, పృథివీ, జలము ఇవన్నీ కూడా ఈ ఘటాకాశం ఉన్నప్పుడే ఉన్నట్టుగా తెలుస్తున్నది, లేకపోతే అవి లేవు. ఈ ఘటాకాశం. సరే, ఈ ఘటాకాశం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నది? ఈ ఘటాకాశం మనలో ఉన్నటువంటి ఈ ఘటాకాశము ఇంద్రియాల ద్వారా బయటికి వచ్చినప్పుడు ఈ శరీరాలన్నీ మనకి కనపడుతున్నాయి. ఆ రాజు ఉన్నాడు, అదేంటి మన పవన్ ఉన్నాడు, ఇట్లా మనుషులు ఉన్నట్టుగా, లేకపోతే ఈ చీమ ఉంది, దోమ ఉంది, ఈగుంది, ఇవన్నీ మనకు తెలుసుకుంటున్నాం. అదే లోపలికి వెళ్ళిపోయామనుకో, ఈ ఘటాకాశంలోనే మనం నెలకొని ఉన్నామనుకో, మహాకాశం లేదు, ఈ అసలు ఈ ఆకాశాలే లేవు. అయితే ఇది బయటికి వచ్చినప్పుడు ఏంటంటే మనకున్నటువంటి ఇంద్రియాలన్నీ మనకి తెలుస్తాయి అన్నమాట. సో ఆ ఇంద్రియాలు ఎట్లా, ఈ ఆకాశం ఏం చేస్తుంది మన్ని, ఈ ఘటాకాశము ఈ మహా ఆకాశము కలిపి మనకి మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత అనేటటువంటివి ఒకటి కల్పించి కనిపించేటట్టుగా చేస్తాయి. నాలో మనసు ఉంది. మనసు అంటే ఏంటి? ఇప్పుడు అన్ని చోట్లకి ఇది అంటే కొద్దిగా మీరు జాగ్రత్తగా విడిగా ఆలోచించండి, నేను తొందర తొందరగా చెప్తూ వెళతాను, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ కొద్దిగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను నేను. ఈ పంచీకరణ అంటారు దీన్నే, పంచీకరణ అంటారు. మీరు విడిగా ఆలోచిస్తూ ఉండాలి. మనసు, బుద్ధి, చిత్తము, అహము, జ్ఞాత అని. జ్ఞాత అంటే తెలుసు, అది అక్కడ ఉంది అని తెలుసుకుంటున్నాను నేను. సో దేని ద్వారా తెలుసుకుంటున్నాను? అది అక్కడ ఉన్నది. కానీ ఇప్పుడు సపోజ్ ఒక అంటే ఒక అన్కాన్షియస్, అన్కాన్షియస్ అంటే వాడిని ఏమంటాము, వాడికి అన్కాన్షియస్ ఫెలోని, స్పృహ లేని వాడికి అది ఉన్నా వాడికి ఇక్కడ తెలియదు.
స్పృహ లేని మనిషి.
సో స్పృహతో ఎప్పుడు స్పృహకు వస్తున్నాం మనము, ఆ లోపల ఉన్నటువంటి శక్తి మనసు ద్వారా బయటికొచ్చి కిందకొచ్చి మళ్ళీ అది కంటి ద్వారా బయటికి వెళ్ళినప్పుడు ఆ వస్తువు ఉన్నట్లుగా మనకి తెలుస్తుంది. సో ఇప్పుడు ఏంటి, ఆకాశం వల్ల మనకి ఏమేమి ఇంద్రియాలు ఏర్పడుతున్నాయని నేను స్థూలంగా చెప్తున్నా. ఆకాశం వల్ల మనకి అంతరింద్రియాలు ఏర్పడుతున్నాయి. మనసు, బుద్ధి. బుద్ధి మనసు ఏంటి, అంతటా పరిగెత్తి అన్ని విషయాలు ఉన్నట్టుగా చెప్తుంది. ఈ బుద్ధి ఏం చెప్తుంది, విచక్షణ జ్ఞానం, అది మంచిది, ఇది చెడుది, ఇది తాగితే బాగుంటుంది, అది తాగితే బాగుండదు అని చెప్పేటటువంటిది ఈ బుద్ధి చెప్తుంది. అట్లాగే మనసు, బుద్ధి, చిత్తము. చిత్తం ఏం చేస్తుంది, శోధన చేస్తుంది. ఇది ఇది మంచి, ఇది మనం కొనుక్కోవచ్చు, ఇది కొనుక్కోకూడదు, డీప్గా లోపలికి వెళ్ళి చిత్తము శోధన చేస్తుంది. అట్లాగే మనసు, బుద్ధి, చిత్తము, అహం, అహంకారం. ఇది ఏం చేస్తుంది, ఈ ఆకాశం ఉండటం వల్ల మనకి నేను ఆకారం కలిగి ఉన్నాను, ఈ శరీరం కలిగి ఉన్నాను అని చెప్పేటటువంటి ఒక స్పృహ కలిగించేటటువంటిది ఇది అహము. తర్వాత జ్ఞా, ఇవ ఇవి కాకుండా జ్ఞాత. జ్ఞాత అంటే ఏంటి, వీటన్నిటినీ మనసులో జరిగే విషయాలు నాకు తెలుస్తాయి.
బుద్ధిలో జరిగే విషయాలు నాకు తెలుస్తాయి, మనసు బుద్ధి చిత్తములో జరిగేటటువంటి విషయాలు నాకు తెలుస్తాయి. తర్వాత అహం అహంకారంలో జరిగేటటువంటి నా శరీరంలో ఉన్నటువంటి మార్పులు, అబ్బాయి ఇవాళ నాకు కాలు నొప్పిగా ఉంది, ఇవాళ చేయి నొప్పిగా ఉంది, తల నొప్పిగా ఉంది, కడుపులో నొప్పిగా ఉంది, ఇవే కదా మనం రోజు చెప్పుకుంటూ ఉంటాం. శరీరంలో జరిగే మార్పులన్నీ మనం గ్రహిస్తూ ఉంటాం. ఇవి అన్నీ కూడా జ్ఞాత అనేది వాటికి అంటుకోకుండా దూరంగా నిలబడి చూస్తూ తెలుసుకుంటూ ఉంటుంది, అంతే ప్రజ్ఞ రూపంలో ఉంటుంది.
ప్రజ్ఞ అనుకున్నా.
ఈ ప్రజ్ఞ మనకి దేనివల్ల వస్తుందంటే ఈ ఆకాశతత్వం మనలో ఉండబట్టి, ఆ ఆకాశతత్వం మన ఘటాకాశంలో వచ్చినప్పుడు ఇవన్నీ మనకి, ఘటాకాశం అంటే మన శరీరంలోకి దిగినప్పుడు, ఆ మా ఆ స్పేస్ మన శరీరంలోకి దిగినప్పుడు ఆ దాన్ని ఏమంటాము, ఆ స్పేస్ని ఏమంటే ఈథర్, ఈథర్ని స్పే శూన్యం మనలోకి దిగినప్పుడు ఈ మనసుగా, చిత్తముగా, అహంకారంగా, జ్ఞాతగా మారిపోతున్నది.
శూన్యం.
సో ఈ మన మన అంతరింద్రియాలన్నీ కూడా ఆకాశతత్వంతో ఏర్పడినటువంటివని తెలుసుకోండి. ఇది విడిగా నీకు మళ్ళా నేను చాలా విపులంగా కొన్ని పౌర్ణములు చెప్పుకోవచ్చు మనం, కాకపోతే ఎవరూ దీని గురించి అడగరు, అడిగినా దాన్ని శ్రద్ధ పెట్టరు. కాబట్టి నేను ఎక్కువగా దీని శాస్త్రం చెప్పను.